అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ ఫిఫ్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము: బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. ఒకటో రాజులు మూడో అధ్యాయం పన్నెండో వచనము. దేవుడు నిన్ను ప్రేమించి నీ వయసుకు మించిన స్థలములో నిన్ను నిలిపినప్పుడు నీకు కావలసిన సమయోచితమైన జ్ఞానమును, అనగా బుద్ధి వివేకములు గల హృదయమును కూడా అనుగ్రహిస్తాడు. దేవుడు నిలిపిన స్థలములో నేను నిలబడలేనేమో, నా వల్ల కాదేమో అని నీవు అనుకోవద్దు. ఎందుకంటే సొలొమోనును నిలబెట్టిన దేవుడు, బాలుడైన యిర్మీయాను నిలబెట్టిన దేవుడు, చిన్నవాడైన దావీదును నిలబెట్టి వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకోగలడు. నీ శక్తికి మించిన కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించగలడు. నీవు చేయవలసినదల్లా ఆయన చిత్తములో, ఆయన ప్రణాళికలో నిలబడి ఉండడమే. నీవు నిలిచి ఉంటే దేవుని కార్యాన్ని చూడగలుగుతావు. దేవుని సహాయమును సమృద్ధిగా పొందుకోగలవు. దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.